ఎప్పుడు కూడా జనంలో నాయకులు ఉంటారు, పాలకులు ఉంటారు. కానీ ఈసారి అధికారులను పంపిస్తున్నారు Chandrababu నాయుడు గారు. అంటే ఒక రకంగా అధికారులకు కూడా ఇప్పుడు ఒక పరీక్ష పెట్టబోతున్నారు. దీని పేరు ఏంటి అంటే స్వర్ణాంధ్ర సంకల్పం. ఈ కార్యక్రమానికి పెట్టిన పేరు. ఇది ఎన్ని రోజులు నడుస్తుంది అంటే దాదాపుగా 21 నుంచి 3 రోజుల పాటు నడుస్తుందట. ఇది ప్రధానంగా ఫస్ట్ తొలి విడతలో భాగంగా 450 సచివాలయాల్లో దీన్ని నిర్వహించబోతున్నారు. అంటే ఏంటి అంటే ఇక్కడ కీలకమైన అంశం, ప్రభుత్వ పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు, పథకాలన్నీ ప్రజలకు సక్రమంగా అందుతున్నాయా లేదా, ప్రభుత్వం నుంచి జనం ఇంకా ఏం ఆశిస్తున్నారు, అలాగే ప్రస్తుతం అందుతున్న పథకాలపై లబ్ధిదారులు సంతృప్తిగా ఉన్నారా లేదా, ఇలాంటి ప్రశ్నలకు వారి నుంచే సమాధానం తెలుసుకోవడానికి ప్రభుత్వం సమాయత్తమవుతోంది. పాలనను ప్రజలకు మరింత చేరువ చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్ర సంకల్పం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మే నెల అంటే ఈ నెలలో 21, 22, 23 తేదీల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించారు. గత నెల 3న జరిగిన కేబినెట్ సమావేశంలో అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలి అనేది, అప్పుడే ప్రజాభిప్రాయాన్ని నిష్పక్షపాతంగా తెలుసుకోగలుగుతాం అనేది ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆదేశించారు. ఈ నేపథ్యంలోని ఇప్పుడు ఒక సచివాలయం ఉన్న ప్రాంతాన్ని అయితే ముందు ఒక అధికారి ఎంచుకుంటారనమాట. ప్రతి అధికారి ఎంపిక చేసుకున్న ప్రాంతంలోని సచివాలయాన్ని తప్పనిసరిగా సందర్శిస్తారు. అక్కడ సిబ్బంది ఎలా పనిచేస్తున్నారు, అక్కడ ఉన్న సమస్యలు, సచివాలయాలకు వస్తున్న ప్రజలకు సరైన విధంగా సేవలు అందుతున్నాయా లేదా అనే అంశాలను కూడా సచివాలయానికి వెళ్ళి ఒకరోజు అక్కడుండి అధికారి పరిశీలిస్తారట. ఆ తర్వాత రేషన్ షాపులు, అంగన్వాడీ సెంటర్లు, అలాగే పాఠశాలలను కూడా సందర్శించి వాటి స్థితిగతులను కూడా పరిశీలిస్తారు. డ్వాక్రా గ్రూపులు అలాగే రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుంటారు. ఒక రాత్రి స్థానికులతో సమావేశం ఏర్పాటు చేసుకుని స్థానిక అవసరాలు, సమస్యలపై సమగ్రంగా చర్చిస్తారు. అలాగే ఒకరోజు సచివాలయం పరిధిలోని ఇంటింటికి తిరిగి ప్రజలతో మాట్లాడతారు. లబ్ధిదారుల నుంచి పథకాలపై ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. చివరిగా స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుంటారు. ప్రధానంగా ఈ స్వర్ణాంధ్ర సంకల్పం పర్యటన వివరాలను పొందుపరచడానికి ప్రత్యేకంగా ఒక యాప్ను కూడా రూపొందించారు. అధికారులు తమ పర్యటనలో తెలుసుకున్న వివరాలని అందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనేది. నిజంగా ఇదే అంటే ఒక రకంగా ఇప్పుడు అధికారులు జనం బాట పట్టబోతున్నారు. మొన్నటి వరకు నాయకులు పట్టేవారు కదా, ఇప్పుడు అధికారులు జనం బాట పట్టబోతున్నారు. అంటే ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. మరి ఇది అధికారులకు పరీక్ష అవుతుందా, పాలకులకు పరీక్ష అవుతుందా అనేది వేచి చూడాలి.